Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరైనా కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మన చాలా ఫస్ట్ టైమ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మొత్తం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి ఊర్మిళ పట్టు శారీస్ అండి. డిజైనర్ బ్లౌజ్, కం కంప్యూటర్ బ్లౌజ్ అండి. ఇది కంప్యూటర్ వర్క్ బ్లౌజ్తో వస్తున్నాయి. చక్క పూస డిజైన్ కూడా ఉంటుందండి, కంప్యూటర్ వర్క్ వస్తుంది. అలాగే శారీ మొత్తం కూడా ఈ విధంగా ఫుల్ షైనింగ్తో ఉంటాయండి. బోర్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఊర్మిళ పట్టు అండి, చాలా చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా బ్లూ కలర్ వస్తుందండి. సేమ్ ఆ కాంబినేషన్ బ్లౌజ్ కూడా అనేది ఇచ్చేసారు. అలాగే వీటి కాస్ట్ కూడా మీకు రీజనబుల్ కాస్టేనండి. ఓన్లీ కూడా పన్నెండు వందలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. బ్లౌజ్ అయితే కనుక బ్యాక్ నెక్ చూసారు కదా ఎంత హెవీగా ఉందో. మీకు ఈ నెక్కే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పైనే ఉంటుంది కానీ లోపు అయితే ఉండదండి. మీకు శారీ ఓన్లీ పన్నెండు వందలకే వస్తుంది. చక్కగా ఊర్మిళ పట్టండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్గా ఉంటాయి. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్ళిపోవటానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టారంటే నేను మీకు ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. టోటల్ కూడా సెవెన్ కలర్స్ అనేది ఉన్నాయి. అన్ని శారీస్ చూపిస్తాను. వీడియోని స్కిప్ అనేది చేయకుండా చివరిదాకా చూడండి. సబ్స్క్రైబ్ అనేది చేసుకునే వాళ్ళు ఇంకా ఎవరన్నా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు పెట్టే ప్రతిరోజు వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ప్లీజ్ అండి, అందరూ సపోర్ట్ ఇవ్వండి. ఇంకా మంచి మంచి శారీస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ పన్నెండు వందలు మాత్రమేనండి one sari cost. Free shipping అండి. మీరు ఎక్కడికైనా కూడా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. ఫెస్టివల్స్ టైంకి నేనైతే మీకు అందించడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడాను వీడియోని చివరి దాకా చూడండి, లైక్ చేయండి. Please support my channel. Thanks for watching friends. In the next video.